హాయ్ ఫ్రెండ్స్, అందరు జై శ్రీరామ్ ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను అడ్డ మీదకి అయితే వెళ్ళాను. అడ్డ మీద అంటే చెప్పాలి మీకు, ఎక్కడ మా అడ్డ అంటే శేఖర్ సెట్ ఉన్నాడు కదా మోత్కుల్లో, శేఖర్ సెట్ లక్ష్మీ స్టీల్ షాప్, అక్కడే మా అడ్డ. అక్కడైతే బండి పెట్టుకుని అయితే ఉంటాము. ఉన్న తర్వాత అక్కడైతే కస్టమర్స్ అయితే ఎవరైతే వస్తే వాళ్ళతో కిరాయి మాట్లాడుకొని వెళ్తాము. అయితే శేఖర్ సెట్ షాప్లోకి వెళ్ళైనా కిరాయిలు పడుతుంటాయి మాకు. అయితే ఈరోజు అయితే సిమెంట్ రేక్ ఐరన్ రేకులు వేసుకెళ్ళాలని ఒక అతను వచ్చారు. ఆయన ఎవరో కాదు, మాకు వరుసకైతే అల్లుడు అవుతాడు. మామ అంటాడు, అల్లుడు అంటే అల్లుడు అంటాము. అదే కస్టమరు. కస్టమర్ అయితే ఒక దాంట్లో రెండు కిరాయిలు చెప్పాడు. ఫస్ట్ అయితే రేకులు వేసుకోవాలని చెప్పాడు. రేకులు వేసుకున్న తర్వాత మామ ఇటుకలు ఉన్నాయి, అన్ని నుంచి ఆడికి పక్కిస్తా పుట్ట పక్కనే ఉన్నాయని చెప్తే, సరే అల్లుడు మరి వేసుకోపోదాం అని చెప్పేసాను. ఈ కిరాయి కిరాయి కలిసి వచ్చేసి 400 ఇవ్వమని చెప్పాను. సరే మామ 400 అంటావా అంటే, సరే ఎంత ఇస్తావు అంటే 350 ఇస్తా అంటే, సరే ఓకే అల్లుడు మరి పోదాం పని అని చెప్పేసి ఆల్రెడీ పోయాము. నేనైతే తీసుకొచ్చాను ఆల్రెడీ, ఇటుకలు అయితే దించుతున్నాము. నేనైతే ఇక నేను కూడా చేసాను, వాళ్ళ పని మీద ఉన్నాను అనేసి. బాయ్, ఓకేనా.